నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అచంచలమైన భక్తితో పాటు అనాథులపై జాలి, కరుణ కలిగి ఉండడం ద్వారా వారిని ఆదుకునే సేవాగుణం ఉన్న భక్తులంటే పరమేశ్వరుడికి మహాప్రీతి. అందుకేనేమో ఆ ఆదిదేవుడి అనాథులకు అండగా నిలిచిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో లింగ రూపంలో వెలసి నిర్భాగ్యులకు జరిగే సేవా కార్యక్రమాలను ప్రత్యక్షంగా తిలకించి తరిస్తున్నాడు. ఈ పుణ్యస్థలిలో కొలువైన మహాశివుడిని సేవించేందుకు వస్తున్న భక్తులు ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులను వారికి తోచిన విధంగా ఆదుకుంటూ పరమేశ్వరుడి పరిపూర్ణ కరుణా కటాక్షాలు పొందుతున్నారు. అలా మానవ సేవే మాధవ సేవ అని భావించిన వెంకటేశ్వరులు అనే మానవ మహనీయుడు ఈ అభాగ్యులకు తోచిన సహాయం అందించి మహాశివుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
మనకు ఉన్నంతలో దిక్కులేని అనాథులకు సాయపడదామనే మంచి ఆలోచనతో యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు సేవామూర్తి పి వెంకటేశ్వర్లు గారు. అయినవారంటూ ఎవరూ లేని అనాథులను సాకుతున్న ఈ రక్షణాలయంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకుని అర్చకులచే వారి గోత్రమైన భన్వన్ మహర్షి గోత్రంపై వారి కుటుంబ సభ్యులైన యాదమ్మ, సాయిరాం గార్ల పేర్లపై అర్చనలు నిర్వహించుకున్నారు.
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ విశ్వవిశ్వ గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య వేదవతే నామ్ని సాయి ఉదయ నామధేయస్య సహ కుటుంబానాం
ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు గారు శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని సేవలో తరించారు. అనంతరం సేవా మార్గంలో భాగంగా శివయ్య చెంత జీవిస్తున్న అనాథుల ఆకలి తీర్చే నిమిత్తం వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి లోకేశ్వరుని కృపా కటాక్షాలు పొందారు.
మానవత్వంతో మీరందించే సహాయం ఈ అనాథుల కడుపు నింపుతుంది. సంతృప్తిగా తిన్న క్షణంలో వారందించే అన్నదాత సుఖీభవ అనే దీవెనలు మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. కుటుంబ సమేతంగా ఈ రక్షణాలయానికి వచ్చి పరమేశ్వరుడిని దర్శించుకుని మీ చేత్తో ఈ అభాగ్యులకు అన్నదానం చేసి అనంతమైన పుణ్యఫలాలను పొందండి. మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజుల వేళ ఈ అనాథుల ఆకలి తీర్చి అనిర్వచనీయమైన ఆత్మ సంతృప్తిని పొందండి.